నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలో బాలికల గురుకుల పాఠశాలలో గత వారం నుండి విషజ్వరాలు ప్రబలడంతో సుమారు నలభై మంది వరకు జ్వరాల బారిన పడ్డారు. వెంటనే విషయాన్ని పాఠశాల ప్రిన్సిపల్ ఆర్డీఓ దృష్టికి తీసుకెళ్లారు. స్పందించిన ఆర్డీఓ, మెడికల్ ఆఫీసర్, మున్సిపల్ అధికారులను అప్రమత్తం చేశారు. మెడికల్ ఆఫీసర్ అస్మా ఆధ్వర్యంలో గురుకుల పాఠశాలలో మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయగా సుమారు ఇరవై మంది వరకు జ్వరం, వాంతులు ఉండడాన్ని గుర్తించి వారికి చికిత్స అందించి ఇంటికి పంపించారు. మిగతా ఇరవై మందికి స్వల్ప జ్వరం లక్షణాలు ఉండడంతో స్కూల్లోనే చికిత్స అందిస్తున్నారు. మున్సిపల్ సిబ్బంది స్కూల్లో శానిటైజర్ అందించి పరిసరాలను శుభ్రపరిచారు. ప్రిన్సిపల్ రూత్ మాట్లాడుతూ స్కూల్ పక్కనే డంపింగ్ యార్డు ఉండడం వల్ల అక్కడి దోమలు స్కూల్లోకి వచ్చి వాటి వల్ల జ్వరాలు వస్తున్నాయని తెలిపారు.
పేరు లావణ్య కుమారి. నేను సిక్స్త్ క్లాస్ ఏ సెక్షన్. నిన్నటి నుంచి నీరసంగా ఉంది.
ఎట్టుంది ఇప్పుడు?
అతను చదివినప్పుడు రెండు రోజుల నుంచి ఫీవర్.
డాక్టర్లు వచ్చి చూస్తున్నారా?
తలస్నానం చేస్తున్నారు, తలస్నానం చేస్తున్నారు. నా పేరు యామిని ప్రియ సార్. నాకు ఫీవర్ పొద్దున్న నుంచి sir.
ఎన్ని రోజుల నుంచి? ఆ.
Seventy B sir, fever sir.
ఎన్ని రోజుల నుంచి?
ఈరోజు నుంచి సార్, మార్నింగ్ సార్.
ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు కొంచెం బాగానే ఉంది సార్.
డాక్టర్లు వచ్చారా?
సార్
డాక్టర్లు వచ్చారా? వచ్చి ఆ, ఆ, ఆ.
నిన్న నర్సులు వచ్చారు సార్. బ్లడ్ టెస్ట్ చేశారు సార్ నిన్న. చేసి బ్లడ్ ఎంత బ్లడ్ ఎంత ఉందో చెప్పారు సార్. కొంచెం బాగుంది సార్.
ఎన్ని రోజుల నుంచి జ్వరం?
ఈరోజు నుంచి సార్.
దాని ఎంతమందికి ఉంది స్కూల్లో జ్వరాలు ఎట్టా?
తెలీదు సార్.
మేము ఏపీఆర్ఎస్ గురుకుల పాఠశాల ఆత్మకూరు బాలికల పాఠశాల నుంచి మాట్లాడుతున్నాము. ఇక్కడ పిల్లలకి దాదాపు ఒక వారం రోజుల నుంచి ఫీవర్స్ ఎక్కువ సంఖ్యలో వస్తున్నాయి. అయితే మేము దానికి తగు పరిచ చర్యలు కూడా తీసుకుంటా ఉన్నాము. మాకు మున్సిపల్ కమిషనర్ గారిని కలవడం జరిగింది. ఈ విషయం మీద ఆయనకి విన్నపం లెటర్ రూపంలో మేము ఇచ్చాము. సార్ వెంటనే స్పందించి మాకు వాళ్ళ వర్కర్స్ ద్వారా ఇక్కడ బ్లీచింగ్ కానీ, ఫాగింగ్ కానీ, శానిటేషన్ వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా ఇక్కడ పిల్లలందరినీ డార్మెటరీస్లో కూడా మాకు శానిటేషన్ ఫాగింగ్ చేయించారు. అలాగే మాకు ఇండివిజువల్ కూడా శానిటైజర్ బాటిల్స్ కూడా ఇప్పించడం జరిగింది. మరుసటి రోజు అలాగే మేము ఆర్డీఓ మేడం గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మేము చెప్పుకున్న మేడం గారు కూడా స్పందించారు. అలాగే మేము పిహెచ్సి డాక్టర్ అస్మా గారికి కూడా ఈ విషయం తెలియజేయడం అయింది. మేడం స్పందించి వెంటనే వచ్చి ఇక్కడ పిల్లలందరికీ చెక్ చేసి ఆమె స్వయంగా చెక్ చేసి ట్యాబ్లెట్స్ ఇవ్వడము, ఆ తర్వాత వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కొన్ని మాస్కులు పంపించడం, అలాగే మేడం గారి దగ్గర ఉండే లిక్విడ్స్ కూడా మాకు పంపించి పంపించి పరిశ్రమలు కూడా చూసి వెళ్ళారు. కొంత ఈగల వల్ల మనకి ఇక్కడ ఉండే డంప్ యార్డ్ వల్ల కొన్ని ఈగలు ఎక్కువగా ఉండడము, లేదా సీజనల్ క్లైమేట్ చేంజింగ్స్ వల్ల వర్షాలు పడుతుండడం, ఈ ఉండే చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా కొన్ని గుంటలు, ఆ గుంటల్లో నీళ్ళు ఏర్పడడం కూడా మనకి ఇక్కడ చూస్తూ ఉన్నాము. దానికి కూడా మేడం గారు కొంచెం బ్లీచింగ్ ఆయిల్ స్ప్రే చేయించుకోమని చెప్పి వెళ్ళున్నారు. ఆ చర్యలు కూడా మేము తీసుకుంటా ఉన్నాము. పిల్లలు డార్మెటరీ వరకు మెష్లన్నీ కొట్టించేసి ఎటువంటి మస్కిటో బ్రీడింగ్ లేకుండా అయితే మేము చర్యలు తీసుకుంటా ఉన్నాము. ప్రతి ఇది కూడా మేము జాగ్రత్తగా చర్యలు తీసుకుంటున్నాం. అయితే కొంతమంది పిల్లల్లో మాత్రం ఇవి అవుట్ బస్ట్ అయితే ఫీవర్స్ వస్తున్నాయి. అలా ఎక్కువ సంఖ్యలో ఫీవర్ వచ్చిన పిల్లల్ని మాత్రం టూ డేస్ మనం చూసుకొని మిగతా థర్డ్ డేకి తగ్గకపోతే ఇంట్లోకి పంపిస్తున్నాం. లేదు వన్ ఆర్ టూ డేస్లో ఫీవర్ కంట్రోల్ అయితే ఆ పిల్లలకి యాంటీబయాటిక్స్ ఇచ్చి మన దగ్గరే వాళ్ళని పెట్టుకుంటాం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.